ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడ దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డు లాబులు పంపించున్నారు సార్